క్రైస్తవుని జీవితానికి ముఖ్యమైన ఘట్టం రెండే రెండు విషయాలు ఉంటాయి. మనకి ఎన్ని ఎన్ని కళ్ళు ఉన్నాయి? మూడు కళ్ళు ఉన్న వాళ్ళు చేతులు ఎత్తండి. నాకు తెలిసి ఒక్కడికి కూడా మూడో కన్ను కనపడలా. కొన్ని పుస్తకాల్లో మాత్రం మూడో కన్ను ఉన్నట్టుంది, కానీ అప్పుడెప్పుడో ఒక్కడికన్నా మూడో కన్ను ఉంటే ఇప్పుడు కూడా ఒకటి పుట్టాలిగా మూడో కన్నుతో. కొన్ని వేల సంవత్సరాలు అవుతున్నా మూడో కన్నుడు ఇంతవరకు పుట్టలా మనుషుల్లో లేదు. మనందరికీ రెండు కళ్ళే ఉంటాయి. పైపెచ్చు మనకి ఎన్ని కాళ్ళు ఉంటాయి? రెండు కాళ్ళు. ఎన్ని చేతులు ఉంటాయి? రెండు చేతులు ఉంటాయి. ఓకే. ఎన్ని చెవులు ఉంటాయి? రెండు చెవులు ఉంటాయి. ఎన్ని నోర్లు ఉంటాయి? ఎందుకో ఏంటి అన్ఎక్స్పెక్టెడ్గా సగానికి సగం తగ్గించేసాడంటే ఫిఫ్టీ శాతం పడిపోయిందే. వెయ్యి మంది ఉంటే రెండు వేల కన్నులు ఉంటాయి, వెయ్యి నోరులే ఉంటాయి, రెండు వేల కాళ్ళు ఉంటాయి, రెండు వేల చేతులు ఉంటాయి. అంటే ఇక్కడ నేను రెండు విషయాలు చెబుతాను, వినాలి. నువ్వు రెండు చేతులతో పని చేసుకోవడానికి రెండు చేతులు ఇచ్చాడు. నువ్వు రెండు కాళ్ళతో ముందుకెళ్ళడానికి రెండు కాళ్ళు ఇచ్చాడు. వినాల్సింది ఒక్కట కూడా బీరుపోకుండా వినడానికి చెవులు ఇచ్చాడు. చెవులు ఎంతగా వింటున్నాయో అంతగా రెట్టింపు మాటలు మాట్లాడడానికి మాత్రం రెండు నోర్లు ఇవ్వలా, ఒక్క నోరే ఇచ్చాడు. చూసారా? అంటే నోటిలో నుంచి వచ్చేది ప్రతి మాటకి లెక్కలు ఉంటాయి. అందుకని దీని యొక్క పరిమాణం తగ్గించేశాడు. కానీ మనం విన్నదానికి ప్రతిదానికి స్పందించి మాట్లాడితే ఆ మాటలకు తీర్పు వస్తుంది అని దీని యొక్క నిదర్శనం. సరే, అది వేరే సంగతి. ఒక కాలు ఉన్నటువంటి వాడు ముందుకు నడవలేడు. ఒక కాలు ఉన్నటువంటి వాడు ముందుకు నడవలేడు. నడవడానికి ప్రయత్నం చేస్తే పడిపోతాడు. అవునా కాదా? ఒక కన్నున్నటువంటి వాడికి కూడా కొంచెం అంత ఇబ్బందికరమే. ఎందుకంటే ఇటువైపు కనిపించింది కానీ ఇటువైపు కనిపించదు. మా ఊర్లో గుడ్డి కుక్క ఉంది. మా ఊర్లో నా చిన్నప్పుడు గుడ్డి కుక్క ఉంది. అది కరిసే కుక్క.
అందుకని దాన్ని ఏం చేస్తామంటే, మా నా చిన్నప్పుడు అది అలా అలా అటు తిరిగి నిల్చుందనుకో, పిల్లలు ఇటు నుండి వెళ్ళి ముక్కు ఇలా ఉంటుంది కదా, దానికి కుక్కకి ఈదరిన కన్ను ఉంటుంది, ఈదరిని కన్ను ఉంటుంది. ఈ ముక్కుకి ఈదరిని ఈ కన్ను చూసుకోవాలి, ఈదరిన ఈ కన్ను చూసుకోవాలి. దానికి ఒకటి లేదు కదా, ఇటు సైడ్ నుంచి వచ్చి దగ్గరకు వచ్చి కర్ర తీసుకొని ప్యాట్లో కూడా తరిసేవాళ్ళు, కొయ్యా అనగానే అక్కడికి పరిగెత్తేవాళ్ళు. అర్థమవుతుందా? ఇప్పుడు అది దానికి ఎంత భయం అంటే తిన్నగా అసలు నడవదు, ఇలా చూస్తూ ఉంటుంది. ఎందుకంటే రెండు మూడు సార్లు తన్నులు తినింది, ఈ కన్ను లేదు, అందుకని దెబ్బలు తింటా ఉంది. ఏంటి పాస్టర్ గారు ఉన్నట్టుండి వాక్యం చెప్పకుండా ఇట్లా వెళ్ళిపోతున్నాడు, కన్ను ముక్కు అని. క్రైస్తవునికి రెండు కళ్ళు ఉన్నాయి, ఉండాలి, రెండు కాళ్ళు ఉండాలి. అర్థమవుతుందా? ఏమిటి అంటే వాక్యము ఒక కన్ను అయితే ప్రార్థన మరొక కన్ను. ట్రైన్ వెళ్ళాలంటే ఎన్ని పట్టాలు ఉంటాయి? రెండు పట్టాలు ఉంటాయి. ఒక పట్ట దెబ్బతింటే ట్రైను యాక్సిడెంట్ అయితే ముందుకు ఇక సాగదు. చాలామందికి వాక్యం అంటే భలే ఇంట్రెస్ట్గా ఉంటుంది. చాలామందికి వాక్యం వినడం అంటే చాలా ఇంట్రెస్టు, చదవడం ఇంట్రెస్టు, మంచిదే. ఈ వాక్యాన్ని నువ్వు కొనసాగించాలి అంటే ఖచ్చితంగా ప్రార్థనా జీవితాన్ని కలిగి ఉండాలి. ప్రార్థనా జీవితాన్ని కొనసాగించాలి అంటే వాక్యపు వెలుగులోనే నడవాలి. స్తోత్రం చెప్పాలి. ఈ రెండు రెండు కాళ్ళు లాంటివి, రెండు కన్నులు లాంటివి. నువ్వు ఆధ్యాత్మికంగా ముందుకు సాగాలి అంటే, ఆధ్యాత్మికంగా ముందుకు వెళ్ళాలి అంటే ఈ రెండు కాళ్ళు నీలో ఉండాలి. కానీ నువ్వు ఒకటి లేకపోయినా నడుస్తావేమో కుంటి కాలుతో, ఒకటి లేకపోయినా నడుస్తావేమో కుంటి కాలుతో, అంతగా సాగదు. ఒక కన్ను లేకపోయినా చూస్తావు, కానీ సంపూర్ణమైన చూపు నీలో నాలో ఉండదు. కనుక క్రైస్తవుడు అనేటువంటి వాడు ఈ రెండింటిని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. మరి ముఖ్యంగా మనం ఈ దినాలలో వాక్యం అనేటువంటిది చాలా విస్తారంగా వినిపిస్తుంది. వాట్సాప్ ద్వారా వస్తుంది, ఫేస్బుక్ ద్వారా వస్తుంది, ఇంకా యూట్యూబ్ ద్వారా వస్తుంది. మనం కూడా చదువుకుంటున్నాం, మనం కూడా వింటున్నాం. ఇంత పిల్లవాడు, అంత బుడ్డోడు ఆడికి నాలుగో తరగతో ఐదో తరగతో వాడు కూడా యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసి, ఏది ఐదో తరగతోడు వాడు కూడా యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేస్తే నేను అడిగాను, ఒరే నీకంతా ఐదారు సంవత్సరాలు లేవు, ఏం చేయబోతున్నావు, ఎందుకు యూట్యూబ్ ఛానల్ నువ్వు స్టార్ట్ చేసావు అంటే, వాక్యం చెబుతున్నానన్నా అన్నాడు. ఏం చెబుతున్నాడు వాడు? అసలు వాడు ఐదు సంవత్సరాల పిల్లవాడు, ఆరు సంవత్సరాల పిల్లవాడు, మహా అంటే పది సంవత్సరాల పిల్లవాడు, వాడు కూడా వాక్యం చెబుతున్నాడా? ఏం చెబుతాడాడు? ఏం చెప్పగలడు? ఒకసారి మీరు ఆలోచించాలి. యేసు ప్రభువారు ముప్పై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు వయసు వచ్చేంత వరకు ఎందుకు ఆగినట్టు? స్తోత్రం చెప్పగలరా? గమనించాలి. వాడు నేర్చుకోవాలి కదా, నేర్చుకోవాలి కదా, గురువు పాదాల దగ్గర నేర్చుకోవాలి కదా, వాడికి వయసు రావాలి కదా, వాడు జ్ఞానంతో నింపబడాలి కదా. నేర్చుకోవాల్సిన వయసులో బోధకుడు అవ్వచ్చా? నేర్చుకోవాల్సిన వయసులో బోధకుడు అవ్వడం అంత మంచిది కాదేమోనని నా ఉద్దేశం. మీరేమంటారు? ఏంటి అలా చూస్తున్నారు? హల్లెలూయా. ఇప్పుడు టెన్త్ క్లాసులో ఐదు వందల మార్కులు వచ్చినాయి, పర్వలా ఆపేశాడు. ఆపేసి వెంటనే స్కూల్లో టీచర్గా వెళ్ళొచ్చా వాడు? ఏంటి అలా చూస్తున్నారు? టెన్త్ క్లాసులో ఐదు వందలు, ఐదు వందల యాభై, ఆరు ఐదు వందల యాభై మార్కులు వచ్చినాయి, పర్వలా వెంటనే స్కూల్లోకి వెళ్ళొచ్చా? స్కూల్ మాస్టర్గా చేరిపోవచ్చా? జాబ్ వస్తుందా? ఎందుకని ఎవరో వాడు మంచి క్లవరే, తెలివైనటువంటి వాడే, కానీ వాడు చదువుకోవాల్సినటువంటి చదువుకోవాల్సింది ఇంకా ఉంది కదా. అలా చదువుకోవటం వలన, అలా టీచర్ అవ్వడం వలన వాడు భవిష్యత్తులో ప్రయోజకుడు అవుతాడా? ఏంటి అలా చూస్తున్నారు? ఏంటి పాస్టర్ గారు ఎలా అయిపోయాడు అనుకుని చూస్తున్నారా? స్తోత్రం చెప్పాలి. నేను అనేది బాలుడు వాక్యాన్ని ఎరగొద్దని కాదు నేను చెబుతుంది. ఈ రోజుల్లో నాలుగు మాటలు తెలియగానే వాడు బోధకుడు అయిపోయి వాడు యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేశాడు పిల్లవాడు. అంటే ఇప్పుడు మీకు ఏం దొరుకుతుంది? పిల్లల ద్వారా వాక్యం దొరుకుతుంది, వృద్ధుల ద్వారా వాక్యం దొరుకుతుంది, స్త్రీల ద్వారా వాక్యం దొరుకుతుంది, మారు మనసు ఉన్నోడి ద్వారా వాక్యం దొరుకుతుంది, మారు మనసు లేనివాడి ద్వారా వాక్యం దొరుకుతుంది, దర్శనం ఉన్నోడి ద్వారా వాక్యం దొరుకుతుంది, దర్శనం లేనివాడి ద్వారా వాక్యం దొరుకుతుంది, పాస్టర్ ద్వారా వాక్యం దొరుకుతుంది, ఉద్యోగస్తుడి ద్వారా వాక్యం దొరుకుతుంది. మొత్తం మీద వాక్యం అనేటువంటిది ఈరోజు మనకి బియ్యం ఎలా సమృద్ధిగా దొరుకుతున్నాయో వాక్యం కూడా అలాగే దొరుకుతుంది. ప్రజల్లో లోపించింది, కొరత అయింది ఏమిటి చెప్పనా? ప్రార్థన.
ప్రార్థనేనండి. ప్రార్థన ఎప్పుడైతే కొరత అయిందో, గుడ్డి కుక్కను మేము ఎలా కొట్టామో అలా కొడతాడు సాతానుగాడు. అర్థం కాలేదా? ఒక సైడ్ నుండి కొట్టలేడు, ఇంకో సైడ్ నుండి కొట్టేస్తాడని భయం పుడుతుంది. ఒకప్పుడు ఉపవాస ప్రార్థనలు అనగానే ప్రార్థన అయిపోయిన తర్వాత వ్యక్తిగతంగా ప్రార్థనలు చేసుకునేవారు. ఒకప్పుడు ఉపవాస ప్రార్థన అనగానే ఏకాంత ప్రార్థనకి వెళ్ళేవారు. ఇప్పుడు మన కర్మ తెల్లారి ఏకాంత ప్రార్థన చేయటానికి అంత స్థలం కూడా ఎక్కడా కనిపించదు. హల్లెలూయా చెప్పగలరా? మా పాస్టర్ గారిని తీసుకొని నేను ఒక సంవత్సరం అంతా ప్రతి నెల ఉప ఏకాంత ప్రార్థనలకు వెళ్ళా. అప్పటికి నాకు తెలిసి పన్నెండు నెలల్లో ఆరు నెలలు సెలవు పెట్టినోడు కూడా ఉన్నాడు. పన్నెండు నెలలు ఏకాంత మా సిగ్గు మేము తీసుకుంటే కదా మీకు సిగ్గు వచ్చింది. ఆరు నెలలు కూడా సెలవు పెట్టినోడు ఉన్నాడు. ఏది నెలకొక్కసారి ఉపవాస ప్రార్థనలో. మరలా నేను ఆపి ఇప్పుడు పది నెలల్లో తొమ్మిది నెలలు అయింది. ఒక్కడంటే ఒక్కడు నన్ను అన్న ఏంటి ఉపవాసం, అది ఏకాంత ప్రార్థన ఆగావు, ఆపావు, మమ్మల్ని ఎందుకు తీసుకెళ్ళటం లేదు, సరే నువ్వు రాలేకపోతే మా వరకన్నా మేము వెళ్తామని ఒక్కడంటే ఒక్కడు అడగల. ఎరా అడిగారా? ఎందుకంటే అరే నేను బిర్యానీ పెట్టిస్తాను రండిరా హోటల్కి వెళ్దామంటే వాడికి ఎంత కూటమైనా ముగించుకొని వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఏకాంత ప్రార్థనకి వెళ్దాము అంటే రావటం లేదు. తప్పు వెళ్ళదు కాదు, ఈ భక్తిహీనత యొక్క ప్రభావం అలా కొట్టుకొని పోయేటువంటి వరదలో పడ్డారు వీళ్ళు కూడా. ఆ వరదలో పడ్డారు. నలుగురితో కులంతో తెలుసు కదా, నలుగురికి వ్యతిరేకంగా బాగు చేయడానికి ఒకడ లేవాలి ప్రార్థన పరుడు. మీరు పది మంది గ్రూప్ అయితే మీరు పది మంది గ్రూప్ అయితే పది మందిని చెడగొట్టడానికి ఒక్కడ కావాలి. మీరు పది మంది గ్రూప్ అయితే పది మందిని బాగు చేయడానికి ఒక్కడే ఉంటాడు అక్కడ. పది మంది ఉండరు. మీరు గమనించాలి. మోకరించి ప్రార్థన చేసుకుందాం అని ప్రేరేపించేటువంటి వాడు ఒక్కడు ఉండాలి.
ఇప్పుడు ప్రార్థనకి వెళ్దాం, ఉపవాస ప్రార్థనకి అని ప్రేరేపించేవాడు ఒకడు ఉండాలి. ఒకడు ఉంటాడు. అలాంటి వారు పుడితే బాగుంటుంది అంటున్నాను, ఉంటే బాగుంటుంది అంటున్నాను నేను. స్తోత్రం చెప్పాలి. చెత్త కబుర్లు చెప్పడానికి వారి మీద ఈరి మీద ఈరి మీద ఆ సహోదరుడు ఇట్లా, ఈ సహోదరుడు ఇట్లా అని చెత్త కబుర్లు చెప్పి బలహీనపరచడానికి ఒకడు ఉంటాడు. వాడి పేరు కొండిగాడు అంటారు. వాడు వచ్చి కూర్చున్నాడంటే మన మధ్యలో కొండిగాడు. ఈడు చెడగొట్టేవాడు, వాడు బాగు చేసేటువంటి వాడు. ఇప్పుడు నేను చెప్పే మాట ఏమిటంటే, ఈ దినాల్లో వాక్యం మీకు సమృద్ధిగా ఉంది, కానీ ప్రార్థన ఉందా?